అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి అక్టోబర్ పద్నాలుగు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది, పరిష్కారం మన గురుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. మీ సమస్యకు మన గురువుగారు గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారికి ఓర్పు, సహనం అనేది చాలా ఎక్కువతో ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడూ ఎదురు చూస్తూ కూడా ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. అలాగే బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా కానీ చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరువురు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు కూడా పాలయ్యారు. మీ యొక్క పరిస్థితిని చూసి, స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా అంటే చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూశారండి, చూస్తూ కూడా ఉన్నారు. దీనివల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే ఇక ముందు మాత్రము మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలబోతున్నారు. ఎందుకు అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహము మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టం కలిగించారో, మీపైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి సాక్షాత్తు ఆ దుర్గామాత రేపటి రోజున గుణపాఠం నేర్పించబోతుందండి.
వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలు ఇస్తున్నాడు. అలాగే కొన్ని శిక్షలు కూడా వారి పట్ల అమలు చేయబోతున్నారు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో, ఎవరిని కించపరిచారో అనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు మిమ్మల్ని క్షమాపణ అడగటానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించిన మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు ఊహించినంత ఆకస్మిక ధనలాభం అనేది మీకు కల్పించబోతుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది రేపటి రోజు మీ యొక్క జీవితంలో వచ్చే సూచన కూడా. ఎందుకు అంటే సాక్షాత్ దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలండి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రము ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి మార్పు అయితే లేదండి. మీరు అనుకోవచ్చు ఇంతవరకు అనేది లేనిది ఈ నాలుగు రోజులు జరిగిపోతుందా, రేపటి రోజు జరిగిపోతుందా అని. కానీ చెప్పలేం కానండి, రేపటి రోజు మీ యొక్క గ్రహాల ప్రభావ రీత్యా రేపటి రోజు మీ జీవితంలో మూడు పూలు ఆరు కాయలుగా అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుందని చెప్పొచ్చండి. కానీ ప్రతి మనిషికి ఒక రోజు అనేది వస్తుంది, ఒక సమయం అనేది వస్తుంది. ఒక సెకండ్లో మన జీవితం అనేది ఎటు నుంచైనా కూడా మారిపోవచ్చు. ఆ సెకండ్ కోసము సాక్షాత్ దుర్గమ్మ తల్లి ఎదురు చూడమని చెప్తూ మనకుందండి. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలకు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటి కూడా మీకు రేపటి రోజు విరు విరుద్ధమైన ఫలితాలు అయితే లభిస్తున్నాయి. మిమ్మల్ని నిద్రపరిచి విద్యుపరిచే ఫలితాలు ఎవరైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికి కూడా మీరు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ యొక్క మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి పూజల ఫలితం మీకు రేపటి రోజున అనుకూలించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అర్థం కావటం లేదు. కేవలము ఆ భగవంతుడే మీకు ఈ పరీక్షలను పెడుతూ ఉన్నాడు. మీరు మంచిగా ఉంటున్నప్పుడు కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పుడు కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలని ఆలోచిస్తూ చాలా అంటే చాలా బాధపడిపోతూ కృంగిపోతూ ఉన్నారు. కానీ దాన్ని అన్నిటి కూడా రేపటి రోజు అనేది మీకు వచ్చింది. అంటే ఇప్పుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి పూజల ఫలితంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే రేపటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే రేపటి రోజున మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు.
అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతక ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ యొక్క గ్రహ గోచార ఫలితాలన్నీ కూడా మారబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేవి వినే అవకాశాలు అయితే రేపటి రోజున కనిపించబోతున్నాయని చెప్పుకోవాలి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుందండి. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగటము, కొంతమందికి విదేశాలకు వెళ్ళటము, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక, బలమైన కోరిక అనేది ఉంటుంది. మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహము మీ కుటుంబానికి ఎప్పుడు కూడా తోడుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలు విముక్తులు కలిగించబోతున్నారు. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా చేయబోతున్నారు. దానికి కారణం కేవలం మీరు చేసిన పూజల ఫలితం కారణంగానే. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదనుకోండి, అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపించబోతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా మీరు గుడ్ సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇక రేపటి రోజున మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా మీరు చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితం సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే రేపటి రోజు మీకు ఆ క్లారిటీ అనేది వస్తుంది. అలాగే రేపటి రోజు మీ యొక్క జీవితంలో ఒక నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు మీ యొక్క జీవితం ఊహించిన మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. అలాగే వేయాలి కూడా. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేవి చాలా కీలకమైన రోజుని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాముల వైపుకు చేసుకోండి. తద్వారా ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. వ్యాపారం మీరు మొదలుపెట్టేటప్పుడు ఖచ్చితంగా అనుభవం ఉన్న వ్యాపారం మాత్రమే మొదలుపెట్టండి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎప్పటికి కూడా ఆపకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది రాబోతుంది. మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే రేపటి రోజున ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మీరు ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. మీరు మాత్రము ఎప్పుడు కూడా ఏ పని కూడా ఆపవద్దు. ఈ విధంగా మీ యొక్క రాశి జీవితంలో అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు.
ఆ పరమశివుడు దుర్గమ్మ యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారం అయితే చూపించబోతున్నారు. ఆర్థికంగా పురోగతిని సాధించబోతున్నారు. వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులన్నీ కూడా దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా రేపటి రోజున క్లియర్ అయిపోతాయి. ఇవి క్లియర్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు డబ్బులు వసూలు చేయడంలో విఫలమైతే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా రేపటి రోజు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజు తర్వాత మీకు అన్ని రకాల తర్వాత కూడా అన్ని రకాల అనుకూలంగా అయితే ఉంటుంది. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు బాగా కలిసి వచ్చి మేలు చేస్తుంది. తద్వారా మరెన్నో మంచి ఫలితాలు మాత్రం మీరు ఖచ్చితంగా పొందుతారు, ఎటువంటి సందేహం అయితే లేదు. అందులో మాత్రం మీరు ప్రతిరోజు కూడా నిద్రలేవగానే స్నానం చేసిన తర్వాత శివయ్య గుడికి వెళ్ళి, కనీసం సోమవారం అయినా వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకొని మీకున్న కష్టాలన్నీ కూడా చెప్పేసి ఆ పరమశివుణ్ణి మా కష్టాలను తొలగించు స్వామి అని వేడుకున్నట్లయితే మీకు అన్ని రకాల కూడా స్వామి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. మాకు కుదరదు అనుకో శివాలయం వెళ్ళి అభిషేకం చేయించుకోవడం అనుకునే వాళ్ళు కేవలము ఇంట్లో కూడా శివనామస్మరణ చేసుకున్నా సరిపోతుందండి. బోలా శంకరుడు అనేది ఆయన ఊరకనే కదండి. ఎవరైనా సరే శంకర మాకు ఈ బాధ అని చెప్పుకుంటే మన బాధను దేవుడు ఎవరంటే మాత్రము ఆ శంకరుడు అనే చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఆ శివనామస్మరణ చేసుకొని మనసులో మనస్ఫూర్తిగా ఆ పని స్టార్ట్ చేయండి. అది మీకు విజయవంతంగా సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. మరి తెలుస్తుందా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను? తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.